ప్యానెల్తో కూడిన పటియాలాని ఎలా డ్రాఫ్ట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం అంటే ఇలా పేపర్ని ఫోల్డ్ చేయాలి. బ్రౌన్ షీట్ మనకి ఇలా అనుకూలంగా ఉండవు కాబట్టి పేపర్ మీద కట్ చేయడం ఎలానో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ మనం ఫోల్డింగ్ అనేది పేపర్ ఇలా చేసుకోవాలి. అంటే ఫ్యాబ్రిక్ని కూడా మనం ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలి నీట్గా, అందంగా. నెక్స్ట్ ఇది కట్ చేస్తాం. ఇటు వచ్చేసి చేద్దాం. ఫస్ట్ ప్యానల్ని సపరేట్ చేద్దాం. అంటే ఇది ప్యానల్ సైడ్లో వస్తుంది,
కట్ చేయడం సింగిల్
సింగిల్ కట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక లెగ్, ఇది ఒక లెగ్ పార్ట్. ఇప్పుడు ఈ మధ్యలో కూడా కట్ చేసి ఫస్ట్ ఈ లెగ్ ఇలా పెట్టుకొని మనకి లెంత్ ఎంత కావాలి, లెంత్ మనకి టోటల్గా ఎంత కావాలి దీని మీద డ్రాఫ్ట్ చేసుకోవాలి. అంటే ఈ ప్యానల్ మీద ఎంత కావాలి మనకి మొత్తం
15.
బెల్ట్
Belt length 5 inches madam.
అంటే 20 inches total?
Total 15 madam. Belt length 5, ఇది 10.
ఇది 10. మనకు కావాల్సింది అంటే ఇప్పుడు 10, కొంచెం స్టిచ్చింగ్కి అంటే 12 ఇంచెస్ పెట్టుకుందాం. ఇక్కడ కూడా సేమ్ మనము ప్యానల్కి ఎంత తీసుకుంటున్నామో అంతే తీసుకోవాలి. ఫస్ట్ ఈక్వల్ చేసుకుందాం. ఇక్కడ నుంచి మనకు కావాల్సింది 12 ఇంచెస్. ఈ 12 ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసుకుందాం. స్కేల్ ఇక్కడ ఇప్పుడు మనకి పిస్తా ఎంత కావాలి, ఒక 1 ఇంచ్ పిస్తా తీసుకుందాం. ఇప్పుడు మన లెగ్ వైడ్ ఎంత కావాలి అంటే మనకి రౌండ్ ఎంత, 6 8 అంటే ఈ ప్యానల్ ఎక్కువ ఉండాలి. 4 ఇటు 4 అటు కదా. ఇక్కడ నుంచి క్రాస్గా ఇప్పుడు మనకి ఇవన్నీ ఫ్రిల్స్ వచ్చేస్తాయి. సెంటర్ పాయింట్ ఇది వచ్చేస్తుంది. జాయింట్ అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్. ఒక్క ప్యానల్ని మనం ఏం చేస్తామంటే ఇది 2 సైడ్స్, ఇది ఒక లెగ్, ఇంకొక లెగ్ సేమ్ యాజ్టీస్గా ఇది ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ లెగ్ ఎలా ప్రిపేర్ చేయాలి, మనం ఆల్రెడీ అది కట్ చేసాము. ఇప్పుడు మెజర్మెంట్ తోటి మనం ఎలా కట్ చేయాలి, మనకు కావాల్సింది లెంత్ చాలా తక్కువ కాబట్టి మనం క్లాత్ వేస్ట్ చేయకుండా ఎలా కట్ చేసుకోవాలి. లెంత్ పెట్టు 12.
ఇప్పుడు ఇది రెండు ఇలా వస్తాయి, ఓకేనా? ఇదొక ప్యానల్, ఇదొక ప్యానల్. అంటే ఈ టూ పార్ట్స్ అనేది ఇటొకటి ఇటొకటి జాయిన్ చేసిన తర్వాత అప్పుడు మనం జాయిన్ చేసుకోవాలి. ఫ్రిల్స్ వస్తే ఇట్లా తిరుగుతుంది అప్పుడు క్రాస్లో.
మేడం, ఇది ఇట్లనే ఉంచి దీనికి దీనికి జాయింట్.
అవును అవును, ఇది కూడా దీనికి దీనికి ఈ లేయర్కి ఈ లేయర్కి Straight piece సైడ్కి వచ్చేస్తుంది.
Only straight piece.
ఇది మొత్తం దగ్గరకు వచ్చి ఫ్రిల్స్ వచ్చేస్తుంది. ఇది వచ్చిన తర్వాత పైన ఇదంతా ఇట్లా ఇప్పుడు ఇగో ఇట్లా ఫోల్డ్ చేసి చెప్తాది. చిన్న సైజే కుట్టడం చాలా ఈజీ కదా పటియాల ప్యానల్.
ఆహా, చూడ్డానికి షేపు.
ఇప్పుడు బెల్ట్ తీసుకురా, పెట్టు పైన అట్లనే పెట్టు ఫోల్డ్. ఇప్పుడు ఇలా వస్తుంది పటియాల. ఫస్ట్ బెల్ట్ ఇక్కడ ఉండాలి. సైడ్ 2 ప్యానల్స్ 2 లెగ్స్ కంటే 2 లేయర్స్ మనం కట్ చేసి 2 లెగ్స్కి ఒక లెగ్కి 2 లైన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఒక లెగ్ కోసం 3 ప్యానల్స్ ఇక్కడ ఉంటాయి. ఒక ప్యానల్, ఇవి 2 పార్ట్స్. ఇవి మొత్తం ఫ్రిల్స్ వచ్చేసి పైన బెల్ట్ సపరేట్గా అటాచ్ చేసుకొని దీనికి అటాచ్ చేసినప్పుడు ఒక షేప్ అనేది మనకు వస్తుంది. మధ్యలో యాస్టీస్గా మనకి పిస్తా అనేది ఇలా డైరెక్ట్గా రావాలన్నమాట స్టిచ్చింగ్ అప్పుడు. అంటే మనకి ఆపోజిట్ ఫ్రిల్స్ ఎలా తిరుగుతాయి ధోతి చేసినప్పుడు, దీనికి ఆపోజిట్ ఇటు సైడ్ సెంటర్ పాయింట్లోంచి వస్తాయి అన్నమాట. ఈ ప్యానల్కి అటాచ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు క్లాత్ కుడితే అర్థమవుతుంది. ఫ్రిల్స్ రావాలి, మొత్తం ఇక్కడ నుంచి రౌండ్ ఇలా తిరగాలన్నమాట. ఓన్లీ పిస్తా నుంచి ఇలా రౌండ్గా మొత్తం నీట్గా.
ఇక్కడ పెట్టకు, మనం ఇక్కడ పెట్టినాం.
ఇప్పుడు క్లాత్ కట్ చేద్దాం, తీసుకురా. ఫస్ట్ బెల్ట్ ఎంత కావాలి, ఫస్ట్ బెల్ట్ పార్ట్ మనం ఫినిష్ చేయాలి. ఫస్ట్ బెల్ట్ ఎంత కావాలి మనకి, ఫస్ట్ బెల్ట్ పార్ట్ కంప్లీట్ చేసేద్దాం. 5 ఇంచెస్ కదా, 5 ప్లస్ ఒక 6 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇది మొత్తం ఫోల్డ్ చేయడానికి 24 సైజ్ ఎంత వస్తుందో బెల్ట్ ఫస్ట్ కంప్లీట్ చేసేసాం. Next leg part. Leg ఇప్పుడు మనకి 12 ఇంచెస్ రావాలి. ఈ ఫోల్డింగ్ అప్పుడు ఇక్కడ ఏదైతే ఫోల్డింగ్ ఉందో అక్కడ మనకి ఫోల్డింగ్స్ రావాలి. అంటే ఇక్కడ ఫ్రిల్స్ పెట్టినప్పుడు ఇది క్రాస్లో ఉంది కాబట్టి నీట్గా తిరుగుతుంది అనమాట. ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మనకి లెగ్ పార్ట్ ఎంత కావాలి, లెగ్ పార్ట్ ఇది చాలా చిన్నగా ఉండాలి. అంటే మనము బెల్ట్కి ప్యానల్కి ఏదైతే జాయిన్ చేస్తామో ఓన్లీ ఒక 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ దాంట్లో కలిసిపోవాలి. అంటే ఆ ప్యానల్ 7 ఇంచెస్ తీసుకోవాలి. రౌండ్ మొత్తం ఎంత ఉందో అంత తీసుకొని ఒక హాఫ్ ఇంచే తగ్గించాలి. ఆ హాఫ్ ఇంచ్ దీంట్లో కవర్ చేయాలి కింద యాంకిల్ లెవెల్.
ఇప్పుడు ఇక్కడ 6 కావాలి కదా మనకి యాంకిల్ లెంత్. ఇది 6 ప్లస్ ఒక 1 ఇంచ్, ఎందుకంటే మళ్ళీ స్టిచ్ చేస్తాం కదా. 6 ఇది టోటల్గా దాని మీద ప్యానల్ మీద పెడతాం కాబట్టి
మేడం, అది టోటల్ పెట్టద్దు కదా. ఇప్పుడు ఇది 7 ఉంది కదా అక్క, అది 1 అండ్ అది 2 ఇంచెస్.
6 ఇంచెస్ ఉంది కదా, 1.5 పెట్టు. అవును, అది ఇక్కడ మనకి ఇస్తా వస్తుంది. అది మార్క్ చేయి 1 ఇంచ్. ఇక్కడ లెంత్ చూసుకోవాలి. ఇప్పుడు లెంత్ ఇటు సైడ్ చూసుకోవాలి, ఇటు సైడ్ కూడా చూసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి ఫస్ట్ లైన్ గీసి ఇక్కడ నుంచి క్రాస్గా ఇప్పుడు మధ్యలోకి ఇప్పుడు కట్ చేసి, ఇప్పుడు వేస్ట్ ఎంత ఉంది మనకి కంప్లీట్గా
22.
22. ఇప్పుడు 2 ప్యానల్స్ కావాలి మనకి. బెల్ట్ అది ఫస్ట్ ఏం చేయాలంటే ఇది కూడా మధ్యలో కట్ చేసి 2 ప్యాంట్స్కి 2 లైన్స్, ఇది మిడిల్లో. ఇప్పుడు అటు ఇటు లెగ్, ఓకేనా? కటింగ్ కంప్లీట్గా ఇది అంటే ఈ రౌండ్ మొత్తం నీట్గా ఇక్కడ వరకు ఫ్రిల్స్ వచ్చేయాలి. ఫ్రిల్స్ వచ్చేస్తే ఒక షేప్ అనేది వస్తుంది. అప్పుడు తీసి ఈ పిస్తా ఈ పిస్తా ఈ మొత్తం నీట్గా జాయిన్ చేస్తే ఒక షేప్ వస్తుంది. ఓకేనా? కింద చూసుకొని లెవెల్. ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేయి.